హాయ్, అభినయ అన్న.
అభినయ, ఏం చేస్తుంటారు?
నేను ఎంఎస్సి చేస్తున్నాను.
ఏంటి siddham sabha కోసం ఇంత ఎండలో వచ్చారు?
మేము జగన్ మామయ్య మీద ఉన్న అభిమానంతోనే ఇంత దూరం వచ్చామన్న.
ఏం చేశాడు మీకు జగన్ మాయ?
జగన్ జగన్ మామయ్య ఏం చేశారంటే ఆయన చేసిన వాటి గురించి తెలుసుకున్న వాళ్ళకి ఏం చేశారని తెలుస్తుంది అన్న.
ఉమ్. ఏ అంటే మీ ఊర్లో మీకు తెలిసినంత వరకు ఏం చేశాడు?
మా ఊర్లో సమస్య ఆ, ఏం చేశారన్నా, మా ఇంట్లో మాత్రం మాకు మా సిస్టర్కి కానీ ఫీజు రింబర్స్మెంట్ ద్వారా అమ్మఒడి ద్వారా మాకు చాలా యూస్ఫుల్ అయ్యాడు జగన్ మామయ్య.
ఉమ్.
మాకు చాలా చాలా అంటే హెల్ప్ చేశారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే, ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు వస్తే రాష్ట్రం బాగుపడుద్ది, విద్యార్థులకైనా జాబులు దొరుకుతాయి అంటున్నారు.
ఆయన టైం అయిపోయిందన్న, ఆయన ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు, రిటైర్ తీసుకోవాలి.
ఉమ్.
ఆయన ఏం చేశారని రావాలి రావాలని కోరుకోవాలి. ఏం చేశారు స్టూడెంట్స్ కానీ ఇంట్లో కానీ ప్రతి ఏది ఏది ఏ పథకాన్ని చూసుకున్నా ఏం పెట్టారన్నా, ఏం చేశారన్నా? జగన్ మామయ్య పెట్టిన ప్రతి ఒక్క పథకానికి ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. ఆయన రావాలని కోరుకుంటున్నాము. ఇంకొక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఆయన రావాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ, మన చంద్రబాబు నాయుడు గారితో కలవడం వల్ల జగన్ గారు ఓడిపోయే ఛాన్స్ లేదా?
జగన్ మామయ్య ఓడి ఆయన ఎవరిని కలిసినా ఎవరిని కలగకపోయినా జగన్ మామయ్య ఓడిపోవడానికి అంటూ ఏం ఛాన్స్ లేదు.
ఉమ్.
వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి అంతమంది గ్రూపులు గ్రూపులుగా వస్తారు.
అదే ఇప్పుడు జగన్ గారు మాట్లాడుకుంటూ ప్రతి ఒక్కరు గుంపులు గుంపులుగా వస్తున్నారు, నేను ఒక్కని సింగిల్గా వస్తున్నాను అంటే ప్రజలు అది నమ్ముతున్నారా?
సింహం సింగిల్ గా వస్తుంది అన్న, నమ్ముతున్నామన్న, నమ్ముతున్నాము.
ఆ.
ఆయన సింహం సింగిల్ గానే వస్తున్నారు. ఇంతమంది గుంపులు గుంపులుగా వస్తున్నారు. ప్రతి ఒక్క ఛానల్లో ఏ ఛానల్లో చూసుకున్నా మేము వాళ్ళతో పొత్తులుగా అదే వాళ్ళతో వీళ్ళతో వీళ్ళతో కలిసి వస్తున్నాము అని చెప్తున్నారు.
ఉమ్.
కానీ మా జగన్ మామ సింగిల్ గా వస్తున్నారు అంతే.
ఇప్పుడు నేను అర్జున్ అంటున్నాను అని చెప్పేసి జగన్ గారు అంటున్నారు కదా, అభిమన్యుని కాదు అర్జున్ అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకుంటూ నువ్వు అర్జునుడు అయితే సొంత చెల్లెల్ని ఎందుకు ఏడిపిస్తున్నావు అని చెప్పేసి అంటున్నాడు కదా, మీరు ఏమంటారు దీన్ని?
తెలీదన్న.
ఉమ్. షర్మిల గారు ఇట్లా రివర్స్ అవ్వడం మీరు మీరు ఎక్స్పెక్ట్ చేశారా, ఇట్లా సొంత చెల్లెలు రివర్స్ అవుద్దని?
చాలు చాలు అండి, ఇంక నా వల్ల కాదు. ఇంకా క్వశ్చన్స్ అంత పెద్దగా.